ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం తులారాశి వారి గురించి తెలుసుకుందాం. 2025వ సంవత్సరం నవంబర్ 25వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు తులారాశి వారికి ఎలా ఉంటాయి? ఈరోజు తులారాశి వారికి కొత్త ఆరంభానికి సరైన రోజు. ఈ పూర్తి అంశాల గురించి వీడియోలో తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం, గురూజీ గోవిందరాజు గారు. వ్యాపారం, చదువు, పిల్లల్లో జ్ఞాపకశక్తి క్షీణత, ఉద్యోగం, రాజకీయం, ప్రేమ, పెళ్లి, పుత్ర సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ప్రమోషన్, విదేశీ ప్రయాణం, భయం, శనిరంగం, నరదిష్టి, నాగదోషం, చెడు దోషాలకు యంత్రాలు ఇవ్వబడును. మరియు ఏ ఇతర సమస్యలకైనా పరిష్కారం చెప్పబడును. ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9951530266. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నవంబర్ 25వ తేదీ మంగళవారం అనేది తులారాశి వారికి ఒక అద్భుతమైన కొత్త ఆరంభానికి సూచనగా నిలుస్తుంది. ఇది మీ జీవితంలో చాలా కాలంగా ఎదురుచూస్తున్న మార్పుకు నాంది వేస్తుంది. మీరు గత కొంతకాలంగా అనుభవించిన నిరుత్సాహం, అనిశ్చితి, అనుమానాల మబ్బులు తొలగిపోతాయి. ఈరోజు మీరు తీసుకునే నిర్ణయాలు, మీరు చేసే ప్రయత్నాలు మీ యొక్క భవిష్యత్తుకు బలమైన పునాదిని వేస్తాయి. ఈరోజు ఉదయం నుండి మీలో ఒక స్ఫూర్తి, ఉత్సాహం కనిపిస్తుంది. మనసులో ఉల్లాసం, శాంతి కలగటం, అంతరంగంగా ఒక శక్తి లభించటం గమనిస్తారు. మీరు గడిచిన వారాల్లో ఎదుర్కొన్న సమస్యలు క్రమంగా పరిష్కారం వైపు దారితీస్తున్నట్లుగా మీకు అనిపిస్తుంది. కొత్త ప్రాజెక్టులు మొదలు పెడతారు. కొత్త పనులు ప్రారంభించటం లేదా మీరు ఆలస్యం చేస్తున్న ప్రణాళికలను అమలు చేయటం ఈరోజు మీకు శుభ ఫలితాలను ఇస్తుంది. ఈరోజు మీరు మీ లక్ష్యాలను పునరాలోచించాలి. కొత్త గమ్యాలపై దృష్టి పెట్టాలి. మీలోని సృజనాత్మకత మరింత బలపడుతుంది. సూర్యోదయ సమయంలో పసుపు లేదా తెలుపు రంగు దుస్తులు ధరించటం మీకు ఆధ్యాత్మిక శక్తిని పెంచుతుంది. తులారాశి వారికి ఈరోజు ఉద్యోగరంగంలో ఒక కొత్త అవకాశం తలుపు తడుతుంది. మీరు మీ యొక్క ప్రతిభను చూపించటానికి, మీ స్థాయిని పెంచుకోవటానికి ఒక మంచి అవకాశం వస్తుంది. ఈరోజు మీరు చేసే చర్చలు, మీ ఆలోచనలను ధైర్యంగా వ్యక్తపరచడం వల్ల ఉన్నతాధికారులు మెచ్చుకుంటారు. వ్యాపారవేత్తలకు కూడా ఈరోజు కొత్త ఒప్పందాలు, కొత్త కస్టమర్ల పరిచయాలు కావచ్చు. మీ వ్యాపారంలో మీరు తీసుకునే కొత్త నిర్ణయం రాబోయే నెలల్లో పెద్ద లాభాలకు దారితీస్తుంది. భాగస్వామ్య వ్యాపారాల్లో కొత్త ఒప్పందాలు చేసే ముందు చిన్న చిన్న విషయాలను కూడా పరిశీలించండి. ఇది తులారాశివారి యొక్క మనసు తేలికగా, హృదయం ప్రశాంతంగా ఉండే రోజు. కుటుంబంలో ప్రేమాభిమానాలు పెరుగుతాయి. మీలో ఉన్న చిన్న విభేదాలు ఈరోజు ముగిసే అవకాశముంది. మీరు మరియు మీ యొక్క జీవిత భాగస్వామి మధ్య అవగాహన మరింతగా బలపడుతుంది. ఒంటరిగా ఉన్నవారికి ఈరోజు ప్రేమలో కొత్త పరిచయం ప్రారంభమవుతుంది. అది మీ జీవితాన్ని కొత్త దిశగా తీసుకెళ్లగలదు. తల్లిదండ్రుల సలహా తీసుకోవటం ద్వారా ఒక పెద్ద నిర్ణయం సులభంగా తీసుకోవచ్చు. పిల్లల విషయంలో సంతోషకరమైన వార్త వింటారు. కుటుంబంలో ఒక శుభకార్యం గురించి చర్చ మొదలవుతుంది. తులారాశి వారికి ఆర్థికంగా కూడా సానుకూలంగా ఉంటుంది. మీరు పెట్టుబడి చేసిన ఒక ప్రాజెక్టు నుండి లాభం రావచ్చు. ఒక స్నేహితుడు లేదా బంధువు ఇచ్చిన సహాయం వల్ల మీకు ఆర్థిక ఒత్తిడి తగ్గుతుంది. పాత బాకీలు తిరిగి రావటం లేదా కొత్త ఆదాయ మార్గాలు ఏర్పడటం సాధ్యమవుతుంది. కానీ ఖర్చుల్లో కొంత జాగ్రత్త అవసరం. అవసరం లేని వస్తువులపై డబ్బు ఖర్చు చేయకుండా ఉండండి. దానం చేయటం లేదా పేదవారికి సహాయం చేయటం ఈరోజు మీకు పుణ్యఫలాలను పెంచుతుంది. ఈరోజు మీ ఆరోగ్యం మొత్తం మంచిగానే ఉంటుంది. ఉదయం ధ్యానం, ప్రాణాయామం చేయటం ద్వారా మానసిక ప్రశాంతత లభిస్తుంది. నీరు ఎక్కువగా తాగండి. కళ్లకు లేదా తలనొప్పికి సంబంధించి చిన్న ఇబ్బందులు ఉన్నవారు కొద్దిగా విశ్రాంతి తీసుకుంటే బాగుంటుంది. ప్రకృతి దగ్గర సమయం గడపటం, ఉదయం నడక చేయటం ద్వారా మీ శరీరం, మనసు రెండూ సాంత్వన పొందుతాయి. తులారాశివారు సాధారణంగా సమతౌల్యం, అందం, న్యాయం కోసం కృషి చేసే వ్యక్తులు. ఈరోజు మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. దేవుడిపై విశ్వాసం మరింతగా బలపడుతుంది. పూజ, ధ్యానం లేదా పవిత్ర గ్రంథాలు చదవటం ద్వారా ఒక ఆధ్యాత్మిక ప్రశాంతత మీకు లభిస్తుంది. మీకు భవిష్యత్తు పట్ల ధైర్యం కూడా కలుగుతుంది. మీరు అనుకున్నది సాధ్యమే అని నమ్మకం కూడా తిరిగి వస్తుంది. ఇది ఈ రోజు యొక్క ప్రధానమైన బలం. పసుపు లేదా తెలుపు రంగు దుస్తులు ధరించండి. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి ఇది అత్యంత శుభదినం. సూర్యోదయం సమయంలో తులసి మొక్కకు నీళ్లు పోయండి. పేదవారికి లేదా చిన్నపిల్లలకు ఆహారం ఇవ్వటం మీకు మంచి శుభఫలాన్ని తెస్తుంది. ఏ కొత్త పనైనా సరే ప్రారంభించే ముందు పెద్దల ఆశీర్వాదం తీసుకోండి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.